దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించలేదు అన్నట్టుగా ఉంది ఉపాధి హామీ కూలీల పరిస్థితి. కనీస రోజువారీ వేతనం రెండు వందల డెబ్బై రెండు రూపాయలతో సంవత్సరంలో వంద రోజుల పాటు ఉపాధి హామీ పథకాన్ని మేము కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం వారు ప్రజలకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. వారు హామీ ఇచ్చిన విధంగానే ఎవరైతే పేదవారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉపాధి హామీ పథకాన్ని వీళ్ళు కల్పించడం జరుగుతుంది. గతంలో మనకు వారంలో ఒకరోజు ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అనేవి వీళ్ళ ఖాతాలో జమ అయితే అయ్యేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మూడు నెలలు గడిచినప్పటికీ కూడా సో చాలామంది ఖాతాల్లో ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించి బకాయిలు అయితే వీళ్ళైతే విడుదలైతే చేయలేదు. దగ్గర దగ్గరగా ఒక్కో కూలీకు ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు ఈ యొక్క మూడు నెలల్లో వీళ్ళైతే చెల్లించాల్సి అయితే ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మన ఖాతాల్లో పడకపోవడానికి అసలు కారణం ఏంటి, మన ఖాతాలో డబ్బులు పడాలంటే మనం ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఎప్పటి నుంచో కూడా మన సబ్స్క్రైబర్ నాకు కామెంట్లు చేస్తున్నారు. ఆ కామెంట్స్ దేని గురించి అంటే, బ్రదర్ ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి గత మూడు నెలల నుంచి ఎవరి ఖాతాలో కూడా జమ అయితే కావట్లేదు. సో దీనికి అసలు కారణం ఏంటి, ఒక వీడియో చేయండి అని చెప్పేసి అతను మనకు రిక్వెస్టెడ్గా మనకు కామెంట్ చేయడం జరిగింది. సో నేను మీకోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు పడకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయండి. సో దీనికన్నా ముందుగా మా విలేజ్లో ఒక పర్సన్ అంటే ఉపాధి హామీ పథకానికి వెళ్తూ ఉంటారు. సో అతను గతంలో మాకు వారం రోజులకే ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ అయ్యాయి. కానీ మాకు సో రెండు మూడు నెలలు అయినప్పటికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ కావడం లేదు. సో ఏదైనా పాన్ కార్డు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అతను అనేది ఆడటం జరిగింది. అంతేకాదు సో కాస్త పాన్ కార్డుకి అప్లై చేయండి అని చెప్పేసి అతను మనకైతే అడిగాడు. సో మీకు అంతా తెలిసిందే కదా మనకు పాన్ కార్డ్ సెంటర్ ఉన్న సంగతి. సో నేనేం చేశానంటే అతనికి పాన్ కార్డ్ అయితే అప్లై చేశాను. సో తర్వాత పాన్ కార్డ్ అప్లై చేశాను, అతను పాన్ కార్డ్ వచ్చింది, అతను సబ్మిట్ చేశాడు. సో అయినప్పటికీ కూడా అతనికి ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ అయితే కాలేదు. దానికి అసలు కారణం ఏంటంటే అతని అకౌంట్ అనేది ఫ్రీజ్ అయితే అవడం అనేది జరిగిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విషయం పక్కన పెడదాం. సో మనకు పడకపోవడానికి అసలు కారణాలు ఏంటో చెప్తాను మీకు. సో మనకేంటంటే ఎలక్షన్ సమయంలో సో మనకు దేశమంతా ఎలక్షన్ జరిగినాయి కదా, మనకు ఎలక్షన్ సమయంలో ప్రభుత్వాలు మారే క్రమంలో సో కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో కూలీల దగ్గర నుంచి సో వీళ్ళు పని అయితే చేయించుకున్నారు, కానీ వీళ్ళకు బకాయిలు అయితే చెల్లించకుండా వీళ్ళు ఎగ్గొట్టడం జరిగిందన్నమాట. సో ప్రభుత్వాలు మారేటప్పుడు సో అంతగా పట్టించుకోరు కదా అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇలా అయితే చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీరైతే గుర్తుపెట్టుకోవాలి. సో దీంతో పాటుగా మన బ్యాంక్ సంస్థ వారు ఏం చెప్తున్నారంటే, సో బ్యాంక్స్లో ఎవరి అకౌంట్స్ అయితే ఫ్రీజ్ అయినాయో వీళ్ళందరికీ కూడా సో మేమైతే అమౌంట్స్ అనేవి మేమైతే జమ చేయలేకపోతున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాదు ఈ యొక్క బ్యాంక్ సంస్థ వారు రోజుకి మేము కేవలం ముప్పై అకౌంట్స్ మాత్రమే అన్ఫ్రీజ్ అంటే ఏదైతే బ్లాక్ అయినాయో అన్ వాటిని మేము అన్బ్లాక్ చేయడానికి కేవలం ముప్పై అకౌంట్స్ మాత్రమే మాకు పర్ డేకి అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారన్నమాట. సో అంతేకాదు మీ యొక్క ఖాతాలో అమౌంట్ పడాలంటే మీరు కంపల్సరీగా ఈ కేవైసీ అనేది పూర్తి చేస్తేనే మీ యొక్క ఖాతాలో డబ్బు అనేది పడుతుంది. ఈ విషయం మీరైతే గుర్తయితే చేసుకోవాలి. ఇంతేకాదు మన యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారంటే మనకు ప్రస్తుతానికి సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే చేయడం జరిగింది. దీని కారణంగా సో మేమైతే అమౌంట్స్ అనేవి మీ యొక్క ఖాతాలో జమ అయితే చేయలేకపోయామని చెప్తూ ఉన్నారు. అంతేకాదు మన పోస్ట్ ఆఫీసులో కూడా మనకు సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. సో మేము కూడా సో సేమ్ కారణం చెప్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా మనకు చెప్తున్నారు. దీంతో పాటుగా మనకు సర్వర్లు అనేవి చాలా డౌన్లో ఉండటం కారణంగా సో మీ యొక్క ఖాతాలో మేము డబ్బులు అనేవి జమ చేయలేకపోతున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. సో సర్వర్స్ డౌన్ అంటే మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనకు సర్వర్స్ అన్నీ కూడా సో మనకు యాక్టివ్లో ఉంటేనే మనకు డబ్బులు అనేవి జమ అవుతాయి. ఒకవేళ మనకు కొంచెం అప్ అండ్ డౌన్లో ఉన్నాయి అనుకోండి, సో ఆ డబ్బులు అనేవి మనకు లాస్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే చాలా బగ్స్ వచ్చి సో మనకు చాలా ఇబ్బందులు మనం పట్టడం జరుగుతుంది అనమాట. అంటే ప్రభుత్వం వారు ఇబ్బందులు పడతారు. సో అందు కారణంగా మనకు డబ్బులను జమ చేయలేదని చెప్తున్నారు అనమాట. సో మరి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలో మీకు చెప్పాను కదా. సో మనం కంపల్సరీగా మనకి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో అది మనకు యాక్టివ్లో ఉందో సో డియాక్టివ్లో ఉందో మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ డియాక్టివ్లో ఉంటే మాత్రం దాన్ని మనం యాక్టివేషన్ చేసుకోవాలి. తర్వాత ఈ కేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. అంతేకాదు మీకు పోస్ట్ ఆఫీస్లో కనుక మీకు అకౌంట్ ఉన్నట్లయితే, అంటే పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కావచ్చు, దేంట్లైనా కావచ్చు, అకౌంట్ మీకు ఉంటే మాత్రం మీరు కంపల్సరీగా మీ యొక్క పాన్ కార్డ్ అయితే వీళ్ళు మీరైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాదు మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కూడా మీరు లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఎవరైనా పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకోకపోతే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ మీరు లింక్ చేయడం జరుగుతుంది. అంతేకాదు మీకు పాన్ కార్డ్ లేకపోతే కొత్త పాన్ కార్డ్ అప్లై చేస్తాం. మీకు పాన్ కార్డులో కరెక్షన్స్ ఉంటే వాటన్నిటిని మేమైతే కరెక్షన్ చేసి సక్సెస్ఫుల్గా పాన్ ఆధార్ లింక్ అయ్యే విధంగా మేమైతే చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. నేను చెప్పిన టాపిక్స్ కనుక సో మీరు ఫాలో అయినట్లయితే మీకు కంపల్సరీగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి పడతాయి. ఒకవేళ అన్నీ యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ఇంకా డబ్బులు పడలేదంటే మాత్రం చెప్పాను కదా మనకి ఎలక్షన్స్ టైంలో ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పేసి, సో దాని కారణంగా మనకు బకాయిలు అనేవి వాళ్ళు సొంత పనులకు ఉపయోగించేసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఇవ్వాలంటే కాస్త టైం అయితే పడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.